హలో అండి, welcome to our channel. ఈరోజు jonnapittu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఓకే, నేను కప్పు జొన్నలు తీసుకొని నైట్ అలా నానబెట్టానండి. మళ్ళీ తెల్ల రెండుసార్లు వాష్ చేసుకొని ఇలా కడిగి మిక్సీ చేసుకుంటున్నాను. ఒక కప్పు జొన్నలకి రెండు టేబుల్ స్పూన్ల రైస్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చూడండి, నేను మిక్సీలో వేసుకుంటున్నాను. ఈ పిట్టు అనేది చాలా మంచిదండి, ముఖ్యంగా పెద్దవాళ్ళకి, ఆడపిల్లలకి చాలా హెల్దీ ఫుడ్. ఆడపిల్లలకు మటుకి పదిహేను రోజులకు ఒకసారైనా ఇది తింటే చాలా మంచిది, లేదా నెలకు ఒకసారైనా పెట్టడానికి ట్రై చేయండి. ఓకే, ఇది మిక్సీ పట్టుకున్నాను చూడండి, ఇది ఇలా వచ్చింది. ఇది ఇలా మరీ మెత్తగా వచ్చింది, కాకపోయినా కొంత బరకాని వేసుకోవచ్చు. ఇడ్లీ పాత్ర తీసుకొని ఇలా ప్లేట్లో ఇడ్లీలాగా వేసేసుకోండి. ఆవిరైనా పట్టుకోవచ్చు, కాకపోతే ఆవిరి ఇప్పుడు ఎవరు పడుతున్నారండి, ఇలా అయినా బాగానే ఉంటుంది. వేసుకోండి, ఇడ్లీలాగైనా వేసేసుకొని స్లిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికిస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, అసలు ఎలా ఉంటుందో కూడా మీకు తెలుస్తుంది. నేను చెప్పడం కన్నా మీరు ట్రై చేస్తే మీకు తెలుస్తుంది. చాలా బాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. జొన్న పిట్టుకేమండి, నెలకు ఒకసారి తినాలండి ఇది. ఇలాంటివి హెల్దీ ఫుడ్ తినటం వల్ల నడువుల నొప్పులు అనేవి రావు. ఓకే, ఇది చూడండి, నేను ఉడికించి పెట్టేసుకున్నాను. ఉడికించి వాటిని పక్కన పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆరిపె ఆరిపోయాయి. ఇలా తీసుకున్నాను. చూడండి ఎలా వచ్చినాయో చూడండి, చూసారా? ఇదిగో ఇలా ఉడికిన వాటిని ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఆముదిని వేస్తే మిక్సీ తిరగదు కదండి, అందువల్ల వీటిని ముక్కల్లాగా చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చూ చేసుకొని, ఓకే, ఇలా ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని మిక్సీ గిన్నెలో వేసేసుకోండి. ఇందులోనే రెండు యాలుక్కాయలు చూడండి, చూపిస్తున్నాను చూడండి, రెండు యాలుక్కాయలు, రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి అండి. ఇవి చూడండి, ఎండు కొబ్బరి పొడి అండి, బెల్లం అండి. ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు బెల్లం ఖచ్చితంగా పడుతుంది. వేసాను కదండి, ఇక మిక్సీ వేసుకొని పట్టుకోండి. చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఇలా తీసుకొని బౌల్లోకి నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పిట్టు రెడీ. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.